ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆర్టీసీ బస్సుకి ఘోర ప్రమాదం, అరవై మంది ప్రాణాలు గాల్లో. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ ఈరోజు ఈ వీడియోలో చాలా ముఖ్యమైన సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో జరిగే ప్రమాదాలు ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిసివేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రోడ్డు ప్రమాదాల ద్వారా భారతదేశంలో చనిపోయే వారి సంఖ్య ముందుంటుందని మనకు ప్రపంచవ్యాప్తంగా రిపోర్ట్లు వస్తూనే ఉన్నాయి. జాతీయ రహదారులు ఎంత బాగా ఉన్నా నడిపే విధానంలో సమస్య కానీ, సాంకేతిక సమస్య ద్వారా కానీ రోజుకు వేల సంఖ్యలో, వందల సంఖ్యలో మృత్యువాత చెందుతున్న వారి సంఖ్య పెరుగుతుండడం ప్రభుత్వం ప్రభుత్వాన్ని కలవరపెడుతుందని చెప్పుకోవచ్చు. ఇటీవల జరిగిన ఘటన ఎన్నో వందల మంది కుటుంబాల్లో తీవ్ర శోకసంద్రంలో ముంచేసిందని చెప్పుకోవచ్చు. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ బస్సు ప్రైవేట్ వ్యాన్ ఢీకొనడం జరిగింది. అయితే ఐదుగురు అయితే అక్కడికక్కడే మృత్యువాత చెందినట్లు సమాచారం. దాదాపు అరవై మందికి కూడా పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. జాతీయ రహదారి పైన శంకుశెట్టి వంతెన సమీపంలో వేగంగా వచ్చిన ప్రభుత్వ బస్సు ప్రైవేట్ టెంపో వ్యాన్ ఒకదానికొకటి బలంగా ఢీకొనగా అక్కడికక్కడే ఐదుగురు మృత్యువాత చెందినట్లు తెలుస్తుంది. అధికారులు హుటాహుటీగా తరలివచ్చి సహాయక చర్యలు చేపట్టినట్లయితే అర్థమవుతుంది. మరి దీనిపైన తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం మృతులకు కూడా భారీ పరిహారాన్ని ప్రకటించింది. ఇలాంటి రోడ్డు ప్రమాదాలు జరగకుండా మరిన్ని జాగ్రత్తలు, మరిన్ని నిబంధనలు ప్రజలకు అవగాహన కల్పించాలని ప్రజలు అయితే డిమాండ్ చేస్తున్నారు.